ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ కంపెనీ ఉద్యోగాల గురించి రోజువారీ సమాచారాన్ని పొందడానికి మా WhatsApp గ్రూప్లో మరియు Telegram ఛానల్లో చేరండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో క్రింద సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. మా ఛానల్ని లైక్ చేయండి. లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం గంట సింబల్ని ఆన్ చేసుకోండి. ప్రధానమంత్రి కిసాన్ పథకం రైతుల ఖాతాకు 8,000 రూపాయలు. కేంద్ర ప్రభుత్వం నుంచి శుభవార్త. pm kisan డబ్బులు పెంచేందుకు ప్రభుత్వం సువా యోచనలో ఉంది. అలా అయితే ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది? దీనికి సంబంధించిన సమాచారం ఇదిగో. రైతులకు శుభవార్త అందించేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది. నివేదికల ప్రకారం కొత్త సంవత్సరంలో మోడీ ప్రభుత్వం పెద్ద శుభవార్త ఇవ్వగలదని వార్తలు వస్తున్నాయి. ఈ ఏడాది మోడీ ప్రభుత్వం ప్రవేశపెట్టనున్న బడ్జెట్ రైతులకు శుభవార్త PM Kisan Scheme అందించవచ్చని వార్తలు వస్తున్నాయి. దీని ద్వారా pm kisan సొమ్మును పెంచుకోవచ్చని అంటున్నారు. దీంతో అన్నదాతలకు ఊరట లభించనుంది. pm kisan డబ్బును పెంచేందుకు ప్రభుత్వం సువా యోచనలో ఉంది. అలా అయితే ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది? దీనికి సంబంధించిన సమాచారం ఇదిగో. ఈ ఏడాది నిర్మలా సీతారామన్ బడ్జెట్లో kisan నిధులలో మరొక విడతను ప్రధాని ఇవ్వవచ్చని నివేదికలు సూచిస్తున్నాయి. అంటే ఇప్పటికీ 2,000 రూపాయలు పెరిగే అవకాశం ఉంది. ప్రస్తుతం 3 విడతలుగా డబ్బులు వస్తున్నాయి. ఇప్పటి వరకు మొత్తం 6,000 రూపాయలు వచ్చేది. కానీ మరో విడత ఇచ్చి 8,000 వరకు పెంచే అవకాశం ఉంది. ఫిబ్రవరిలో నిర్మలా సీతారామన్ 2024 బడ్జెట్ను సమర్పించనున్నారు. ఈ బడ్జెట్లో pm kisan నిధిని పెంచే ప్రతిపాదన ఉండవచ్చని నివేదికలు వెల్లడిస్తున్నాయి. కాబట్టి pm kisan డబ్బు పెరుగుతుందా? దీనిపై క్లారిటీ రావాలంటే మరో 2 నెలలు ఆగాల్సిందే. దీంతో పాటు 2024లో లోక్సభ ఎన్నికలు జరగనున్నాయి. కాబట్టి కేంద్ర బడ్జెట్లో ప్రధానమంత్రి కిసాన్ యోజనను పెంచాలని ప్రభుత్వం ప్రతిపాదించవచ్చని అంచనాలు ఉన్నాయి. అయితే ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి. ఇప్పటివరకు రైతుల బ్యాంకు ఖాతాల్లో 15 విడతల సొమ్మును కేంద్ర ప్రభుత్వం జమ చేసింది. అంటే 30,000 రూపాయలు వచ్చిందని చెప్పవచ్చు. మరికొద్ది రోజుల్లో 16వ వాయిదా డబ్బులు వస్తాయి. ఇవి కూడా అందుబాటులోకి వస్తే అన్నదాతలకు రూ. మొత్తం 32,000 వస్తాయి. ఎవరైనా రైతు pm kisan పథకంలో చేరాలనుకుంటే pm kisan సైట్కి వెళ్లి నేరుగా చేరవచ్చు. రేషన్ కార్డు, ఆధార్ కార్డు, భూమి పట్టా పాస్ పుస్తకం, బ్యాంకు ఖాతా నంబర్ వంటి వివరాలు ఉంటే చాలు. బ్యాంకు ఖాతా, ఆధార్తో మొబైల్ను అనుసంధానం చేయాలి.